నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. vallabhaneni vamsiని పోలీసులు అరెస్ట్ చేశారు, రిమాండ్కు తరలించారు. అయితే వంశీ ఫోన్ దాచేశాడు. ఆ ఫోన్ని కనిపెట్టే ప్రయత్నం పోలీసులు చేస్తూ ఉన్నారు. ఫోన్లో చాలా కీలకమైనటువంటి సమాచారం ఉంది. అరెస్టు చేసే ముందు బాత్రూంలోకి వెళ్ళినటువంటి vallabhaneni vamsi ఆ సమయంలో ముఖ్య నేతలతో, వైసీపీ కీలక నేతలతో ఆయన సంప్రదింపులు జరిపాడు. ఆ ఫోన్ రికార్డింగ్స్ ఇప్పుడు కీలక పాత్ర పోషించే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Kotha Ravindra Babu గారు మనకి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
రవీంద్రబాబు గారు, vallabhaneni vamsi అరెస్టు ఒక హాట్ టాపిక్ నడుస్తోంది. చాలా మంది వైసీపీ నేతలు రెడ్ బుక్ రాజ్యాంగం అని మాట్లాడుతున్నారు, కానీ చట్ట ప్రకారం చేస్తున్నామని చెప్పి పోలీసులు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అయితే vallabhaneni vamsi ఫోన్ పోలీసుల కంట పడకుండా సీక్రెట్గా దాచేశాడు. అది బాత్రూంలో ఎక్కడన్నా దాచేశాడా, ఇంకో చోట ఎక్కడ దాచేసాడో తెలియదు, కానీ అందులో చాలా కీలకమైన సమాచారం ఉందండి సార్. మీకు ఏమనిపిస్తుంది ఈ వస్తున్నటువంటి విషయాల మీద, మీరేమంటారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం బాగా చర్చనీయాంశమైన అంశం గత రెండు రోజుల నుంచి vallabhaneni vamsi అరెస్ట్. రెండు పార్టీల వాళ్ళు లేదా రకరకాల పార్టీల వాళ్ళు వ్యాఖ్యానాలు, పొలిటికల్ స్టేట్మెంట్స్ ఏంటంటే ఇది అక్రమ అరెస్ట్ అని కొంతమంది, సక్రమ అరెస్ట్ అని కొంతమంది, రెడ్ బుక్ రాజ్యాంగం అని కొంతమంది, లేదు భారత రాజ్యాంగం అని కొంతమంది. ఈ చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఏం జరిగింది అసలు, అక్రమమా సక్రమమా అని మనం డిసైడ్ చేయకుండా నిష్పక్షపాతంగా దీంట్లో విశ్లేషణ రకరకాల యాంగిల్స్లో మనం చూద్దాం. ఇప్పుడు vallabhaneni vamsi అనే అతను two thousand fourteen two thousand nineteen రెండుసార్లు గన్నవరంలో ఎమ్మెల్యేగా గెలిచాడు. టూ థౌజండ్ నైన్టీన్లో గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జంప్ చేశాడు. ఎందుకంటే అప్పట్లో అధికారంలో ఉంది కాబట్టి. అది తప్పు పట్ల ప్రజాస్వామ్యబద్ధంగా ఆయనకి ఇష్టం వచ్చిన పార్టీలో జాయిన్ అవ్వచ్చు యాజ్ పర్ the procedure. ఆ విషయంలో మనం తప్పు పట్ల. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే జగన్ రెడ్డి గారి అండదండల కోసమో, ఆయన కళ్ళల్లో ఆనందం చూడటం కోసమో, ఆయన సపోర్ట్ తీసుకొని అక్రమ సంపాదన చేయటం కోసమో, ఇంకా ఏం ఆశించో తెలియదు కానీ మితిమీరి ప్రవర్తించాడు వైఎస్ జగన్ రెడ్డి గారి పరిపాలనలో అనేది వాస్తవం.
ఓకే,
అది అక్రమాల విషయాల్లోన, జగనన్న కాలనీలో అక్రమాల, ఈ ల్యాండ్ విషయాల్లో అక్రమాల, ఏది మన జగనన్న కాలనీలు ల్యాండ్ లెవెల్ చేయడానికి గ్రావెల్లో అక్రమాల, లేదా మిగతా వాళ్ళ దగ్గర పొలాలు లాక్కున్న దాంట్లో అక్రమాల, అక్కడ వచ్చిన ఇండస్ట్రీస్ వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేయటం, కాంట్రాక్టర్ దగ్గర పైసలు వసూలు చేయటం, ఇన్ని రకాల ఒకటి రెండు కాదు చాలా అక్రమాలకు పాల్పడిన సందర్భం. ఇవన్నీ కూడా టాలరేట్ ఇవన్నీ టాలరేట్ చేయొచ్చు.
ఈ అక్రమాల కేసు కాదు ఇప్పుడు అరెస్ట్ అయింది.
అన్నిటికీ మించి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ని, భువనేశ్వర్ గారిని అనరాని మాటలు అన్న సందర్భం కూడా ప్రజలు సహించలేనంత విధంగా మాట్లాడిన విషయం మనకు తెలుసు. ఇది బ్యాక్గ్రౌండ్. విషయానికి వచ్చినప్పుడు అక్రమం అంటే ఎప్పుడు అక్రమం కేసు అవుతుందంటే, ఇది Gannavaram Telugu Desam office party two thousand twenty త్రీలో విధ్వంసకాండకి పాల్పడ్డారు. దాని వెనక సూత్రధారి, ఆ డైరెక్షన్ చేసిన అతను vallabhaneni vamsi అనేది కొంత ఎస్టాబ్లిష్ అయిన ఫ్యాక్ట్.
ఆ తెలుగుదేశం పార్టీ విధ్వంసం జరిగింది, సీసీ ఫుటేజెస్ ఉన్నాయి, లోపలున్న కంప్యూటర్స్ కానీ చైర్స్ కానీ పగలగొట్టారు, బయట పార్క్ చేసుకున్న ఎనిమిది కార్లను ధ్వంసం చేశారు. అదే సందర్భంలో పట్టాభి అప్పట్లో తెలుగుదేశం నాయకులు ఉంటే ఆయన్ని కూడా వెళ్తే హింసించి అరెస్ట్ చేసి ఉల్టా కేసు పెట్టారు.
అవును
ఇంత దారుణం జరిగిన తర్వాత అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వీళ్ళు పెట్టిన కేసును పట్టించుకోవాలి. కాలం ఎప్పుడు ఒకలాగా ఉండదు కాబట్టి కాలక్రమంలో ఎన్డీఏ గవర్నమెంట్ పవర్లోకి వచ్చింది. సో ఆ కేసు మళ్ళీ ఇప్పుడు రీస్టార్ట్ చేసిన సందర్భం. ఇప్పుడు అక్రమం అంటే ఎప్పుడంటే ఆ కేసులో టోటల్ ఎనభై ఎనిమిది మంది అక్యూజ్డ్ ఉన్నారు.
అవును అవును
ఈ vallabhaneni vamsi A seventy one ఆ కేసులో vallabhaneni vamsi గారు కోర్టు ద్వారా బెయిల్ ఇమ్యూనిటీ పొంది ఉన్నారు. ఆ బెయిల్ ఇప్పటివరకు ఆయన అరెస్ట్ చేయొద్దు, బెయిల్ వచ్చే వరకు బెయిల్ కేసు నడుస్తూ ఉంది. అది ఫైనల్ విచారణ ఈ నెల ఇరవయో తారీఖు ఉంది. సో తర్వాత ఏమవుద్ది, వాళ్ళు ఒకవేళ బెయిల్ ఇస్తే ఈయన అరెస్ట్ కూడా కాదు, ఒకవేళ అరెస్ట్ చేసినా ఏ సెవెంటీ వన్ కాబట్టి ఎనిమిది నెలల నుంచి కేసు నడుస్తుంది, ఎప్పుడు తేలుతుందో తెలియదు.
అవును
అందులో అరెస్ట్ చేయలే, బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి అరెస్ట్ చేస్తే అది అక్రమం. ఆ కేసులో అరెస్ట్ చేయలేదు, దానికి దీనికి సంబంధం లేదు.
అవును
అనూహ్యంగా నేరస్తుల ఆలోచన విధానం ఎలా ఉంటుందనే దానికి, క్రిమినల్ మెంటాలిటీ ఎలా ఉంటుందనే దానికి, కన్నింగ్ మెంటాలిటీ ఎలా ఉంటుందనే దానికి vallabhaneni vamsi చేసిన ఈ ఈ క్రైమ్ ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
ఆ కేసులోంచి బయటపడటం కోసం ఆయన ఈ పని చేయకపోతే ఈ రోజున అరెస్ట్ అయ్యి ఉండేవాడు కాదు. ఇక్కడ గమనించాల్సిన అంశం ఖచ్చితంగా దానికి ఎగ్జాంపులే ఇది.
తన గోతిని తానే తవ్వుకున్నాడు.
ఇప్పుడు సత్యవర్ధన్ అని అతను ఎవరైతే కంప్లైంట్ ఇచ్చాడో ఆయన్ని కిడ్నాప్ చేయటం, బెదిరించటం, టార్చర్ చేయటం, ప్రలోభాలకు గురిపెట్టడం, తిట్టటం, కొట్టటం, what not everything చేశారు. చేసిన తర్వాత ఆ సత్యవర్ధన్ వాళ్ళ బ్రదర్ కిరణ్ అనే అతను కంప్లైంట్ ఇచ్చారు. సో ఇతను సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి ఎక్కడెక్కడికి తీసుకెళ్లారు, వైజాగ్ అంటున్నారు, తాడేపల్లిగూడెం అంటున్నారు, తర్వాత vallabhaneni vamsi హైదరాబాద్లో My Home అక్కడికి తీసుకొచ్చి బెదిరించారు, రకరకాలుగా తిప్పారు.
My Home Pooja.
తిప్పి వీడిని టార్చర్ చేసి భయపెట్టిన తర్వాత ఈ కేసు విత్డ్రా చేసుకునే పిటిషన్ ఇచ్చేటప్పుడు black Scorpio number five zero zero ఫైవ్లో వల్లభనేని వంశీకి సంబంధించిన ప్రధాన అనుచరులు రామకృష్ణను, లక్ష్మీపతి అనుకుంటా, ఏ సెవెన్ ఏ ఎయిట్ వాళ్ళిద్దరు తీసుకొచ్చి కోర్టులో ఈయన్ని ప్రొడ్యూస్ చేసి ఆ కేసు విత్డ్రా చేసుకునేటట్టు చేసి బయటికి తీసుకెళ్ళి రకరకాల ఆయన టార్చర్ పెట్టారు. ఇవన్నీ టెక్నికల్ ఎవిడెన్సెస్, టెక్నాలజీ బాగా పెరిగింది కాబట్టి పోలీసు వాళ్ళు కూడా అన్ని ట్రాక్ చేసి ట్రేస్ చేసి బేసిక్గా టెక్నికల్ ఎవిడెన్సెస్ కొంత సంపాదించగలిగారు.
అవును.
దీని మీద ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. Case number eighty six by twenty twenty five ఈ కేసులో ఇతన్ని అరెస్ట్ చేశారు.
ఓకే.
ఈ అరెస్ట్ చేసిన సందర్భంలో section one forty, section three zero eight, section three fifty one of B N S అట్రా ప్లస్ అట్రాసిటీ కేసు, ఇవన్నీ నాన్ బెయిలబుల్ సెక్షన్స్. వాటి కింద కేసు బుక్ చేశారు. బెయిల్ వచ్చే అవకాశం లేదు. శిక్ష కూడా మినిమం పది సంవత్సరాల నుంచి లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడే సెక్షన్స్ ఇవన్నీ. ఈ నేపథ్యంలో అరెస్ట్ చేసినప్పుడు ఇందులో సక్రమం కదా అక్రమం ఎక్కడ జరిగింది అనేది నాకు అర్థం కాని అంశం. రెండోది, అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు నోటీస్ ఇచ్చిన తర్వాత ఈయన డ్రెస్ చేంజ్ చేసుకొస్తానని చెప్పి బాత్రూంలోకి వెళ్ళి ఒక గంట సేపు వేరే వాళ్ళతో మాట్లాడిన విషయం పోలీసు వాళ్ళు చెప్పారు, రిమాండ్ రిపోర్ట్లో ఉంది. సో ఒక్కసారి పోలీసు వాళ్ళు నోటీస్ ఇచ్చిన తర్వాత మనం వేరే వాళ్ళతో ఫోన్లో మాట్లాడకూడదు. సరే, వీడితో మాట్లాడాడు, ఎవరెవరితో మాట్లాడాడు అనేది ఆ ఫోన్ కనుక సీజ్ చేసుకుంటే ఆయన sajjala ramakrishna reddy తో మాట్లాడాడా, జగన్ రెడ్డితో మాట్లాడాడా, ఇంకా ఎవరితో మాట్లాడాడు,
Kodali nani తో మాట్లాడాడా ఫ్రెండ్,
ఎవరు ఎవరితో మాట్లాడి ఏమి ప్లాన్ చేశారు, ఏమి కుట్ర చేశారు, అరెస్ట్ చేస్తే ఏమి విధ్వంసం చేయాలని కుట్ర ప్లాన్ చేశారన్న విషయాలు ఇప్పుడు vallabhaneni vamsi ఫోన్ మాకు హ్యాండ్ ఓవర్ చేయమని పోలీసు వాళ్ళు పిటిషన్ వేశారు. ఆ ఫోన్ కనపడకుండా ఈయన ఎక్కడో దాచిపెట్టినట్టుగా పోలీసు వాళ్ళు ఇప్పటివరకు చెప్తున్న వార్త విషయం. సో అక్కడ ఇంటి దగ్గర ఆ విధ్వంసం అది చేసిన తర్వాత ఇక్కడ స్టేషన్కి వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళ మీద తిట్టడం, భయపెట్టడం జరిగింది. ఆ తర్వాత సబ్సిక్వెంట్గా జైలుకి వెళ్ళిన తర్వాత కోర్టు దగ్గర నుంచి జైలుకి తీసుకెళ్లారు. జైల్లో కూడా నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది, మంచం కావాలా లేకపోతే అది కావాలి ఇది కావాలని జైలు అధికారులను సతాయించారని జైలు అధికారులు బయటికి చెప్పారు. దాని తర్వాత పోలీస్ అధికారులని తిట్టాడు, మీ సంగతి చూస్తా మళ్ళీ నేనే వస్తా, ఎవరిని వదిలిపెట్టను,
మీరందరూ మట్టి కొట్టుకుపోతారని చెప్పి
మట్టి కొట్టుకుపోతారు, ఎవరిని వదిలిపెట్టినా మట్టి కొట్టుకుపోతే చేపనార్థాలు అవి. దాంతోపాటు బెదిరింపులు అంటే మీ సంగతి చూస్తాను అంటాం చూస్తా అంటాం.
మీ అంతు చూస్తా.
సో ఇన్ని రకాలుగా బెదిరింపులు చేశాడు. అంటే ఈ కోర్టుకి దగ్గర
ఆయనకి సార్ అంత అసహనానికి గురి కావటం, అంత కోపం రావటానికి కారణం ఏంటంటే రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది, మీరు రోడ్ల మీదకి వచ్చి మొత్తం దాడులు చేయండి, హింసను చెలరేగేలా ఉండాలి, vallabhaneni vamsi అరెస్ట్ అయ్యాడంటే మామూలుగా ఉండొద్దు అని చెప్పి ఆయన ఎక్స్పెక్ట్ చేశాడు. ఇది జరగలేదు
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు సత్యవర్ధన్ని కిడ్నాప్ కేసులో ఈయన అరెస్ట్ అయిన నేపథ్యంలో ఈయనకి ఇప్పుడు బెయిల్ పిటిషన్ పెండింగ్లో ఉంది, ఫిబ్రవరి ఇరవయో తారీఖు విచారణలోకి వస్తుంది. ఇప్పుడు ఆ బెయిల్ కూడా రద్దు అయ్యే అవకాశం ఉంది. రెండోది, ఇది నాన్ బెయిలబుల్ కేసెస్. మూడోది ఏమవుతుందంటే, ఇప్పుడు పోలీసు వాళ్ళు సెక్షన్ వన్ సిక్స్టీ సెవెన్ కింద కస్టడీలోకి తీసుకుంటామని పిటిషన్ వేస్తున్నారు ఈరోజు. ఆ పిటిషన్ వేసి కస్టడీలోకి తీసుకున్న తర్వాత ఫోన్ ఎక్కడ ఉందనేది ఖచ్చితంగా ట్రేస్ చేస్తారు. ట్రేస్ చేసిన తర్వాత కాల్ డేటా ప్రకారం టెక్నాలజికల్ డెవలప్మెంట్ బాగా ఉంది, ఇప్పుడు వాడుతున్నారు పోలీసు వాళ్ళు కూడా. దాని ప్రకారంగా ఎవరెవరితో ఏం మాట్లాడారు మీరు అన్నారే,
సార్. సార్ ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఎక్కడన్నా దాచిపెట్టినా దాన్ని కనిపెట్టడం సాధ్యమా టెక్నాలజీ బట్టి?
ఎస్ అదే అంటున్నా, టెక్నాలజీ బాగా ఇంప్రూవ్ అయింది. స్విచ్ ఆఫ్ చేసినా కూడా ఫోన్ ట్రేస్ చేసే అవకాశం ఉంది. దొరకదు అన్నది రూల్ అవుట్. దొరికిన తర్వాత ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా ఎవరెవరితో మాట్లాడాడు, ఏమి విధ్వంస కాండకి కుట్ర పన్నారు, దాని వెనకున్న వ్యక్తులు ఎవరు, ఇవన్నీ వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది.
ఎవరితో మాట్లాడినా vallabhaneni vamsi వాట్సాప్ కాల్లో మాట్లాడుతున్నారంట సార్. ఈ వాట్సాప్ కాల్ చేస్తే రికార్డు
ఇటువంటి క్రిమినల్స్ ఎప్పుడు కూడా వాట్సాప్ కాల్లోనే మాట్లాడతారు. అది వల్లభనేని వంశీయే కాదు, ఎవరైనా అందులోనే మాట్లాడతారు, ఈ క్రిమినల్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు. రెండోది, మీరు అన్నారు పోలీస్ స్టేషన్ దగ్గర జైల్లోనూ అసహనం ప్రదర్శించాడని. దీనికి పోలీసు వాళ్ళు కానీ ఇంకొకరి దగ్గర మనకు వినవస్తున్న వార్త ఏంటంటే, ఈయన ఎవరైతే ఫోన్లో మాట్లాడారో, ఏ విధ్వంసకాండ కుట్ర ప్లాన్ చేసి రిక్వెస్ట్ చేశారో వాళ్ళు సహకరించి ఆ విధంగా చేయలేదు. ఎందుకనేది రకరకాల రీజన్స్. చేయలేదు కాబట్టి ఆ సపోర్ట్ వాళ్ళు ఇవ్వలేదు అన్న ఈయన లోపల ఫ్రస్ట్రేషన్తో కూడిన ఆందోళన వల్ల వచ్చిన నిస్పృహ, నిరాశల వల్ల వచ్చిన ఆ హావభావాల్ని జైలు వాళ్ళ మీద, పోలీసు వాళ్ళ మీద ఈయన ప్రదర్శించి ఉండి ఉండవచ్చు. ఈ రీజన్స్ అన్నీ ఈ ఈ లోపల ఉన్న కుట్ర కోణం అంతా కూడా ఫోన్ బయటకు వచ్చిన తర్వాత విషయాలు బయటకు వస్తాయి. రెండోది ఏమంటే ఇప్పుడు వాళ్ళ తరఫు లాయర్స్ కూడా బెయిల్ పిటిషన్ వేస్తారు, ఈరోజు వేస్తారు. వీళ్ళు కస్టడీ పిటిషన్ వేస్తారు వన్ సిక్స్టీ వన్ కింద. కస్టడీ పిటిషన్లో తీసుకున్నప్పుడు అసలు ఈయన వెనక ఉన్న పాత్రధారులు ఎవరు, ఈయన్ని సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు, ఈయనకి ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు, ఈ కిడ్నాప్ స్కామ్ అదే స్కీమ్ ఏదైతే ఉందో దీంట్లో అసలు ఎందుకు జరిగింది, ఇవన్నీ కూడా వెనకున్న అసలు మనుషుల పాత్ర కూడా బయటకు వస్తుంది.
ఓకే.
ఈ విషయాలు ఒక్కొక్కటి బయటకు వచ్చినప్పుడు విషయాలన్నీ కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఏమంటే లీగల్ ఫ్రేమ్వర్క్లో వెళ్తున్నారు కాబట్టి కొంత లేట్ అయిన మాట వాస్తవం. అయినప్పటికీ ప్రొసీజర్ ప్రకారం వెళ్ళేటప్పుడు కొంత డిలే అవుతుంది. కానీ ఇప్పటికైనా కూడా కరెక్ట్గా ఎట్లా అయితే ప్రొసీజర్ ప్రకారం లేట్ అయినా కూడా ఈరోజు ఈ అరెస్ట్ చేశారో, ఇది ఈయన జైల్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ బెయిల్ వచ్చే అవకాశం ఉండదని లీగల్ నాలెడ్జ్తో నేను ఎలా చెప్తున్నానంటే, ఈ ఈ పర్టికులర్ కేసులో ట్వంటీ ఎయిత్ ఏదైతే విచారణ ఉందో అందులో బెయిల్ రాదు.
ఓకే ఓకే
నేను లీగల్ యాంగిల్లో చెప్తున్నా. ఎందుకంటే ఆ పిటిషనర్నే భయపెట్టి బెదిరించి కిడ్నాప్ చేసిన సంఘటన ఎస్టాబ్లిష్ అయింది, అది కేసు బుక్ అయింది. ఇది కేసు బుక్ అయినప్పుడు బెయిల్ కండిషన్ ఎప్పుడు కూడా ఏముంటుంది, నువ్వు సాక్షులు అందరికీ తెలిసిన విషయం.
సాక్షులను ప్రభావితం చేయకూడదు.
మరి ఇక్కడ జరిగిందేంటి, ఈ కేసు నంబరు ఏదైతే eighty six by two thousand twenty five ఉందో అది సాక్షులను ప్రభావితం చేసే కేసు కదా. సో ఇప్పుడు అక్కడ బెయిల్ రాదు, నంబర్ వన్. నంబర్ టూ, ఇంకొక అంశం ఇక్కడ ఆయన బ్యాడ్ లక్ ఏంటంటే గోయిన్ తవ్వుకున్నాడని మీరు అన్నారు కదా. ఇప్పుడు ఏదైతే రిమాండ్ రిపోర్ట్ ఉందో అది నేను చూశాను, చదివాను. అందులో పోలీసు వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసిన ఫ్యాక్ట్ ఏంటంటే ఈయన ఒక notorious criminal. This is the word used in the remand report, notorious criminal. ఎందుకు అన్నారు ఆ మాట అంటే ఎస్టాబ్లిష్ చేశారు, ఈయన మీద పదహారు క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. అవి ఏమేం పదహారు క్రిమినల్ కేసెస్ అన్ని డీటెయిల్డ్గా రిమాండ్ రిపోర్ట్లో మెన్షన్ చేశారు. అంటే seriousness of the case remand రిపోర్ట్లో పోలీసు వాళ్ళు మెన్షన్ చేయడం వల్ల బెయిల్ రావడానికి అవకాశాలు తక్కువ ఉన్నాయన్న విషయం నేను ప్రస్తావన చేస్తున్నా.
సార్, ఇంకొక విషయం, జడ్జి ముందే vallabhaneni vamsi అక్కడున్న పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, బూతులు తిట్టడం, చాలా కోపంతో వాళ్ళతో దురుసుగా ప్రవర్తించడం జడ్జి ముందే చేసే నేపథ్యంలో దీన్ని కూడా జడ్జి పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంటుందా ఉండదా? వాళ్ళు బెయిల్ అప్లికేషన్ పెట్టుకున్నా సరే, లేదంటే కస్టడీ అడిగినప్పుడు కూడా ఇది ఎంతో కొంత ప్రభావం చూపిస్తుంది కదా.
ఖచ్చితంగా చూపుతుంది. ఆయన ప్రవర్తన ఏ విధంగా చేశారనేది పోలీసు వాళ్ళు విట్నెస్, జైలు అధికారులు విట్నెస్, జడ్జి గారు విట్నెస్, కోర్టులో ఇంత అసహనానికి కారణం ఏంటనేది యాంగిల్లో కూడా విచారణ చేస్తారు. రెండోది, ఈ పదహారు క్రిమినల్ కేసెస్లో రాబోయే రోజుల్లో one by one one by one వీళ్ళు పర్మిషన్ ఎగ్జిక్యూట్ చేస్తే పోలీసు వాళ్ళు అవన్నీ కూడా one by one one by one కేసులు బయటకు వస్తాయి. కాబట్టి ఇందులో బెయిల్ రాదు, వాటిల్లో బెయిల్ రాదు. సో అల్టిమేట్గా మనకు కనిపిస్తున్న అంశం ఏంటంటే లీగల్ ఫ్రేమ్వర్క్లో చూసినట్టయితే ఈయనకి చాలా కాలం వరకు బెయిల్ వచ్చే అవకాశం ఈ సెక్షన్స్లో కానీ ఈ పదహారు క్రిమినల్ కేసెస్లో కానీ బెయిల్ వచ్చే అవకాశం లేదు అనేది మనకు అర్థమవుతా ఉంది.
అంటే ఇక శాశ్వతంగా జైల్లోనే ఉంటాడా?
ఉండొచ్చు. దీనివల్ల ఒక రెండో అంశం, ఆ ఫోన్ కనుక వీళ్ళు పోలీసు వాళ్ళు తీసుకున్నప్పుడు ఆ డేటాని అనలైజ్ చేసినప్పుడు దీని వెనక ఉన్న వాళ్ళు ఎవరు పాత్రధారులు అనే అంశం కొంత బయటకు వస్తుంది. దానివల్ల ఇంకా నెక్స్ట్ స్టెప్లో ఏ మిగతా వాళ్ళు ఎవరెవరు అనేది కూడా మనం వెలుగులోకి వస్తుంది. ఇప్పుడు ఈ కేసులో vallabhaneni Vamsi A one, so మిగతా వాళ్ళు ఎవరెవరు అనేది కూడా వెలుగులోకి వస్తుంది. అవన్నీ విషయాలు వెలుగులోకి వచ్చినప్పుడు ఇటువంటి అంటే అద్దు అదుపు లేకుండా ప్రవర్తించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక గుణపాఠంగా ఆల్రెడీ అనిపించింది, ఇప్పుడు కూడా అనిపిస్తుంది. అందుకే వాళ్ళు ఎవరు బయటికి రావట్లేదు, పరారీలో ఉన్నారు. మొక్కుబడిగా కొంతమంది మాత్రం ఆ రాంబాబా కాంబాబా ఎవరో కొంతమంది మాత్రం మొక్కుబడిగా ఖండిస్తూ ఉన్నారు. జగన్ రెడ్డి గారు కూడా ఏదో మొక్కుబడిగా ఖండించాలి కాబట్టి ఖండించారేమో అని అనుమానం వస్తూ ఉంది.
ఓకే,
సో ఇన్ని అంశాలు వెలుగులోకి వచ్చినప్పుడు ఇది ఒక పెద్ద క్రైమ్ కాబట్టి దీంట్లో ఖచ్చితంగా కూడా బెయిల్ వస్తుందని నేను అనుకోవట్లేదు. అసలు సూత్రధారులు కూడా బయటకు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది.
చూద్దాం సార్ నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఫోన్ ఎక్కడుందో కనిపెట్టే పనిలో పోలీసులు చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడున్నా సరే ఇవాళ కానీ రేపు కానీ అందులో ఉన్న డేటా మొత్తం వెలికి తీస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అది బయటకు వచ్చిన తర్వాత ఏం మాట్లాడుకున్నా రికార్డింగ్స్లో ఏముంది, ఎవరెవరితో మాట్లాడారు అన్నీ కూడా బయటకు వస్తే మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much sir.
Thank you.
ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Please subscribe my channel.